అనంతుడు అంటే శేషనాగుడు. ఆయనకి కాస్త భయం కలిగింది. ఏమిటిది, ఈ అమ్మ ఇలాంటి శాపం ఎందుకు ఇచ్చింది అని భయపడి, భయం అంటే ఒక రకమైన వైరాగ్యం, ఆ గరుత్మంతుడితో మనకి గొడవెందుకు, ఈ యొక్క శాపాలేంటి, ఈ కద్రువ మా అమ్మగారు ఇలా ఎందుకు చేసింది, ఆ గరుత్మంతుడికి కోపం రాదా అనుకొని ఆయన విరక్తుడయ్యి వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటున్నాడు. ఎవరు? శేషుడు, అనంతశేషుడు తపస్సు చేసుకుంటున్నాడు. ఏమీ ముట్టుకోవటం లేదు, ఆహారం స్వీకరించటం లేదు, బాగా చిక్కిపోయాడు. చాలా అడవుల్లోకి వెళ్ళిపోయి నిరాడంబరమైన జీవితాన్ని గడుపుతూ ఆ యొక్క తమ్ముళ్ళని కానీ ఎవరిని దగ్గర రానియకుండా ఏకాంతవాసంలో ఉండి, ఇక ఏం కోరికలు లేవు, అయినా సరే బ్రహ్మ గురించి ఏదో తలుచుకుంటూ తపస్సు చేసుకుంటున్నాడు. బ్రహ్మగారికి అనిపించింది, ఏమిటో చూద్దాం అనుకొని ప్రత్యక్షమయ్యారు. ఏంటి శేషనాగ అనంత, ఏమిటి, ఏం కావాలి నీకు, ఎందుకు ఇలా విరాగివైపోయావు అని చెప్పేసి అడిగాడు. విరాగిని కాకపోతే ఏం చేయమంటారండి, మీరేమో ఎవరెవరిని సృష్టిస్తారో ఏమో మీకే తెలుసు, సృష్టికి అవసరం లేని వాళ్ళని సృష్టిస్తారు, హృదయాల్లో ద్వేషాన్ని కూడా ఎందుకు సృష్టించారో తెలియదు. మా అమ్మగారి ద్వేషంతో ఇలా మా ప్రాణం మీదకి తెచ్చింది, ఏం చేయమంటారు అని చెప్పేసి బ్రహ్మ అన్నాడు, నువ్వు అనంతుడివి, ఆదిశేషువివి, నువ్వు సామాన్యుడివి కాదు, నీ పుట్టుక సామాన్యమైందనుకుంటున్నావా? కాబట్టి నేను నీకు ఒక వరాన్ని ఇస్తున్నాను, ఇలా విరక్తుడివి కాకు, వరాన్ని ఇస్తున్నాను. ఏ వరం అంటే నువ్వు ఈ యొక్క భూమి యొక్క భారమంతా మొయ్యాలి, అదే నీకు నేను ఇస్తున్న వరం. ఎందుకంటే అనేక పల్లెలతో, జానపదాలతో, గ్రామాలతో, పట్టణాలతో, నగరాలతో, పర్వతాలతో, నదులతో, అడవులతో, సముద్రాలతో అలరారుతున్నటువంటి ఈ యొక్క భూమి కొంచెం అటు ఇటుగా కదలాడుతూ ఉంది. దీనిని ఖచ్చితంగా ఒక చోట పట్టి ఉంచేటటువంటి ఒక మహత్తర శక్తి కావాలి. నేను నీకు శక్తినిస్తాను, నువ్వు ఈ యొక్క భూమిని నువ్వు వహించు. భూమిని వహించటం వల్ల దాని మీద ఉన్నటువంటి ప్రాణులన్నీ కూడా సుఖంగా సంతోషంగా ఉంటాయి అని చెప్పి ఆ యొక్క వరాన్ని బ్రహ్మదేవుడు ఈ యొక్క అనంతుడికి ఇవ్వటం జరిగింది. అనంతుడు భూమి లోపలికి, భూమి యొక్క మధ్య భాగంలోకి ప్రవేశించి ఈ యొక్క భూభారం మొత్తాన్ని మొయ్యటానికి సిద్ధమయ్యాడు. అలా మోస్తూ ఉన్నాడు.